యాజ్ఞవల్క్యుడికి శాకల్యుడికి వాదోపవాదం పెరిగి కీడొచ్చింది, అయినా వాదించారు. చివరికి యాజ్ఞవల్క్యుడు ఏమన్నాడని చెప్పాము ఇప్పుడు మీకు? నేను అడిగే ఒక్క ప్రశ్నకు సమాధానం ఇస్తే నువ్వు బతుకుతావు, ఇవ్వకపోతే చస్తావు. నువ్వు సమాధానం ఇస్తే నేను చస్తాను, ఇవ్వకపోతే నువ్వు చస్తావు. ఇదిగో మృత్యుదేవత పక్కనే ఉన్నాడు అనగా ఇంకా తప్పదు కదా, రోట్లో తలదూర్చాడు కనుక అలాగే అన్నాడు. అథ సంచోజిత ప్రశ్నో యాజ్ఞవల్కేన ధీమత. కాలము ప్రేరేపించటం వల్ల ఈ గందరగోళం చేసుకుని ప్రశ్నలు మొదలెట్టారు. అప్పుడేమన్నాడు ఆయన? ఈ ప్రపంచంలో అన్నిటికంటే సూక్ష్మ జ్ఞానం ఎందులో ఉంటుంది? సాంఖ్యంలో ఉందా, యోగంలో ఉందా? అప్పట్లో సాంఖ్యవాదం, యోగవాదం అని రెండు ఉండేవి. యోగాన్ని సాంఖ్యయోగమని, జ్ఞానయోగమని పిలిచేవారు. సాంఖ్యశాస్త్రంలో సూక్ష్మ జ్ఞానం ఉన్నదా, యోగశాస్త్రంలో ఉందా? ఈ రెండింటిలో ఏది మిక్కిలి ముఖ్యం, ఏది ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇస్తుంది? ఇక ధ్యాన మార్గం గొప్పది, భక్తి మార్గం గొప్పది కాదని కొందరు అన్నారు. ఈ ధ్యాన భక్తి మార్గాల్లో ఏది గొప్పది? ఇదంతా ఒకటే ప్రశ్న కింద లెక్కనమాట. ధ్యానము, భక్తి, సాంఖ్యం, యోగం, అవే భక్తి జ్ఞాన వైరాగ్య యోగాలు. ఇందులో ఏది గొప్పది? ఏది గొప్పదంటే ఎవడేం చెప్పగలడు? మీరే ఆలోచించండి. భక్తి గొప్పదా, జ్ఞానం గొప్పదా, వైరాగ్యం గొప్పదా, యోగం గొప్పదా? అంటే మీరు ఒక్క ముక్కలో ఏది గొప్పదని చెప్పగలరు? ఎవరైనా ఒక్కసారి ఆలోచించండి. ఏదన్నా గొప్పదని చెబితే మిగతా మూడు గొప్పవి కావు. మిగతా మూడు గొప్పవి కాకపోతే వెంటనే నాశనమై చచ్చిపోతాంట మనం. ఎందుకని? భక్తి, జ్ఞాన, వైరాగ్య యోగములు నాలుగింటిలో ఏది లేకపోయినా మానవుడు సర్వనాశనం అయిపోతాడు. ఈ నాలుగు ఉండాలి. ఈ నాలుగు ధర్మదేవతకి నాలుగు కాళ్ళు. అందుకే భక్తి లేని జ్ఞానం, జ్ఞానము లేని భక్తి, అలాగే భక్తి లేని వైరాగ్యం, వైరాగ్యం లేని భక్తి, జ్ఞానం లేని వైరాగ్యం, వైరాగ్యం లేని జ్ఞానం, వైరాగ్యం లేని యోగం, యోగం లేని వైరాగ్యం, మళ్ళీ యోగం లేని భక్తి, భక్తి లేని యోగం. ఇలా ఏది ఒకదానికి రెండోటి ముడిపెట్టకపోతే అది పనికిరావు. ఈ నాలుగు ఉండాలి. ఒక ఆవు నడవాలి. ఆవు నడవాలంటే నాలుగు కాళ్ళు ఉంటే సక్రమంగా నడుస్తుంది, లేకపోతే ఏమంటాం? కుంటి ఆవు. ఒక ఆబోతు నడవాలి, నడవాలంటే నాలుగు కాళ్ళు ఉండాలి, ఉంటే అది ఆబోతు, లేకపోతే వ్యవహారంలో కుంటి ఆబోతు అంటాం. కుంటి దానివల్ల ఉపయోగం లేదు, ఏదో నడుస్తుంది కానీ నాలుగు ఉండాలి. ఇది గొప్ప క్లిష్ట ప్రశ్న. ఇటువంటి దానికి సమాధానం ఇవ్వలేడు కాబట్టే ఆ ప్రశ్న వేశాడు ఆయన. ఇప్పటికీ కూడా తెలియని మూర్ఖులు కొందరు యోగమే గొప్పది అని, కొందరు భక్తే గొప్పదని, కొందరు జ్ఞానమే గొప్పదని, కొందరు వైరాగ్యమే గొప్పదని కొట్టుకుంటున్నవాడు నలుగురు మూర్ఖులేట.
ఈ నాలుగు ఉండవలసిందే. భక్తి జ్ఞాన విరాగాప్తో వివేకో వర్ధతే మహాన్. భక్తి జ్ఞాన వైరాగ్య యోగములనే నాలుగు ఉండి తీరాలి. ఈ నాలుగే విష్ణుమూర్తికి నాలుగు చేతులు, ఇవే ధర్మదేవతకి నాలుగు పాదాలని గ్రహించిన వాడే నిజమైన బుద్ధిమంతుడు, ధీమంతుడు. ఒకటి గొప్పదని రెండోది లేదని మూర్ఖులు ఉంటారే, వాళ్ళు ఎప్పుడు దెబ్బతింటారట. తీర్థయాత్రలొద్దు, గుళ్ళొద్దు, గోపురాలొద్దు, మరి ఏం చేస్తావయ్యా నువ్వు? ఈ భక్తి దండగా, నువ్వు ఇంట్లో కూర్చుని క్రియాయోగం చెయ్యి, నువ్వు బాగుపడతావు అన్నవాడు మురికి క్రియ అది. ఎందుకని భక్తి లేదు కనుక అక్కడ. అలాగే భక్తి చాలు, ఈ జ్ఞానం వద్దు, ఈ పురాణాలు వద్దు, వైరాగ్యం వద్దు, యోగం వద్దు అని వాదిస్తే వాడు దెబ్బతింటాడు. ఎందుకంటే వైరాగ్యం నా మొహం, కుటుంబంలోనే ఉందాం, పెళ్ళాం బిడ్డలే లోకం అనుకుని బతుకుదాం, టీవీలు చూసుకుందాం అనుకుని వైరాగ్యం విడిచిపెడితే వాడు భ్రష్టుడైపోతాడు. ఇలా ఏది లేకపోతే అదే ప్రమాదం తెచ్చిపెడుతుంది. అందువల్ల ఇది ఒక గొప్ప ప్రశ్న. శాకల్యుడు జ్ఞానైన ఈ ప్రశ్న తికమకగా ఉంది, సమాధానం ఇవ్వలేకపోయాడు. ఇలాంటి తికమక ప్రశ్నలు ఉంటాయని ఊహించే వాదోపవాదాలు చేయరు చాలామంది. ఇలాంటి అద్భుతమైన జ్ఞానంతో పడగొట్టినవాడు చాలామంది ఉన్నారు తెలుసా. తెనాలి రామకృష్ణుడు ఇలాగే ఆరితేరినవాడే. పూర్వకాలంలో ఒక ఆవిడ, నేను ఎవరినైనా పడగొడతాను, ఏమైనా సరే అవునంటే కాదంటాను, కాదంటే అవునంటాను అందిట. వెంటనే ఏం చేశాడు, ఓ మహానుభావుడు బయలుదేరాడు. ఓ సుందరి, నువ్వేమన్నావు అంటే అవునంటే కాదంటాను, కాదంటే అవునంటాను అందిట. అప్పుడు ఏమన్నాడు తెలుసా, ఓ రూపవతి నీవు కురూపివి కావు, కోరి నిన్ను కన్న తల్లి గొడ్రాలు కాదు అన్నాడు. ఓ సుందరి, ఓ రూపవతి, నువ్వు కురూపివి కాదు. ఇప్పుడు నేను కాదన్నదాన్ని నువ్వు అవునంటావా కాదంటావా? నిన్ను కన్న తల్లి గొడ్రాలు కాదు, ఇప్పుడు ఏమంటావు? అవునంటావా కాదంటావా? కాదంటే అవునంటానది కదా, మీ తల్లి గొడ్రాలు కాదు అన్నారండి. ఇప్పుడు ఈయన కాదంటే అవును అనాలి, అప్పుడు ఆవిడ మా అమ్మ గొడ్రాలు అనాలి. గొడ్రాలంటే ఈవిడ ఎలా పుట్టింది? కాబట్టి కాదంటే అవునంటాను, అవునంటే కాదంటానంటే ఇలా వస్తాయి. ఇంకా అలాగ మెలిప్రెస్సులతో టక్కన పడగొట్టేట. అందుకనే పెద్దలతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. తర్వాత దెబ్బకు ఓడిపోయింది ఆవిడ. అలాగే ఇప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం చెప్పలేక మాట్లాడకోరుకున్నాడు. అందుకే ఏమన్నారు ఇక్కడ, ప్రశ్న వ్యాఖ్యాన పీడిత. ప్రశ్నకి వ్యాఖ్యానం చేయలేక పీడింపబడ్డట. ఈ ప్రశ్న పీడించింది. పీడించి నోరు మూసుకోగానే ఢామ్ అనే శబ్దంతో ఆయన కింద పడిపోయాడు, చచ్చిపోయాడు. క్షణంలో చచ్చిపోయాడు.
ఎందుకని ముందే పందెం వేసుకున్నారు వాళ్ళు. ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోతే నువ్వు చచ్చిపోవాలి, చెబితే నేను పోవాలి అని పక్కనే యముణ్ణి పిలిచి మృత్యుదేవతను పెట్టారు పక్కనే. ఇప్పుడు ఏం చేశాడు యముడు? వాళ్ళు కోరిన ప్రకారంగా సమాధానం ఇవ్వని వాడిని చంపేశాడు. తథా మృత్యుమవాప్తవాన్, దాంతో మృత్యువుని పొందాడు. అప్పుడు యాజ్ఞవల్క్యుడు శిష్యుని పిలిచి ఈ డబ్బంతా పట్టుకుపోరా అన్నట్ట. ఇంటికి పోయాట. జనక మహారాజు ఆశ్చర్యపోయి ఆయన్ని సత్కరించి పంపాడు. ఇక్కడ పెద్ద సమస్య ఏమైపోయింది? వైశంపాయనుడికి ఈ విషయం తెలిసింది. డబ్బు కోసం ఇంత వాదోపవాదాలు చేయాలా అని వెంటనే యాజ్ఞవల్క్యుడిని, నాయనా పాపం ఏదో వాడు మొండి పట్టుదలతో డబ్బు కోసం అన్నాడు అనుకో, దానికి ఇంత మృత్యువుని పందెంగా వేసావు, చచ్చిపోయాడు వాడు. చచ్చిపోయిన వాడిని నీ తపశ్శక్తితో మళ్ళీ బతికించు, అప్పుడు పందెం పందెం కింద ఉంటుంది, ఒకడిని చచ్చిన వాడిని బతికించిన కీర్తి నీకు వస్తుంది, ఈ పని చెయ్యొచ్చు కదా అన్నాడు. గురువు కదా ఆయన. గురువులకి శిష్యుల మీద ఈ పక్షపాతం పోదు. వాళ్ళలో వాళ్ళు ఎన్ని కొట్టుకు చచ్చిపోయినా, ఒకళ్ళొకళ్ళు తిట్టేసుకున్నా మళ్ళీ వాళ్ళని బతికించాలని అనిపిస్తుంది. అలా అనిపిస్తుంది కాబట్టి గురువు అన్నారు. అనిపించకపోతే వాడు గురువు ఎందుకు అవుతాడు? వాడు ధరణికి బరువు అవుతాడు. శిష్య పక్షపాతం అంత తేలికగా పోదు అనడానికి ఎంతోమంది గురువులు ఉన్నారు తెలుసుగా మీకు. అందులో శుక్రాచార్యుడు బలిచక్రవర్తిని శపించి కూడా మళ్ళీ బలిచక్రవర్తి ఎక్కడ నాశనం అయిపోతాడో అని విష్ణువునకు దానధార పోస్తున్నప్పుడు కమండలంలో అడ్డం పడ్డాడు. అలాగే వైశంపాయనుడు అయ్యిందేదో అయ్యింది, నీ పందెంలో నువ్వు నెగ్గావు అన్న ప్రకారం వాడు పోయాడు, కానీ శిష్యుడు లేకపోతే నేను ఉండలేను, వాడిని బతికించవచ్చు కదా అంటే, ఏమండి గురువుగారు ఏమిటండి అది, మీకు ఎంతసేపు వాడి మీదే పక్షపాతం అన్నట్టు ఈయన. ఈయనకి పక్షపాతం ఏంటండి? గురువుగారి దగ్గరికి ఇద్దరు వచ్చితే ఇద్దరి మీద ఎవరి మీద పక్షపాతం ఉండదు. ఎవరిలో తప్పు ఉంటే వాళ్ళని తిడతారు, ఎవరిలో ఒప్పు ఉంటే వాళ్ళని రక్షిస్తారు. చివరికి అందరినీ రక్షిస్తారు గురువులు. అలా రక్షిస్తేనే గురువులు అంటారు. ఆ వ్యక్తే గొప్పవాడు, వాడి మీదే పక్షపాతం వీడి మీద లేదు అనుకుంటే వాడు గురువు ఎప్పటికీ కాడు. అసలు ఆ విషయం గురువులకి మాత్రమే తెలుస్తుంది. గురువులు పరమజ్ఞానులు కదా, అవ్యాజ కరుణామూర్తులు కదా. అందుకే అమ్మవారికి గురుమూర్తి అని ఒక ప్రత్యేక నామం ఇచ్చారు. గురువుగారి రూపంలో ఆవిడే ఉంటుంది. అలాంటి అమ్మకి పక్షపాతం ఉండదు. నేను బతికించనన్నాడు. నాయనా నువ్వు శిష్యుడివి, నా మాట వినరా, చచ్చిన వాడిని బతికిస్తే నీకు నాకు మంచిది కదా అంటే, ఒకసారి పట్టుదల వచ్చిందండి, పందెంలో నేను నెగ్గానండి, చెయ్యనన్నాడు. అయితే దీని ఫలితం భవిష్యత్తులో నువ్వు అనుభవిస్తావు అని శిష్యుడి మీద కొంచెం కోపగించి, చచ్చిపోయిన వాడు నా మాత్రం బ్రతికించలేనా నేను, వాడికి పునర్జన్మిస్తాను అని వెంటనే కాలి బూడిదైపోయిన శిష్యుడి యొక్క శరీరపు బూడిదని తెప్పించాడు.
పూర్వం చచ్చిపోయిన తర్వాత ఎక్కువ కాలం అట్టే పెట్టేవారు కాదు. అందుకని శాకల్యుడు మరణించగానే పాప అతని శిష్యులంతా వచ్చి, అయ్యో గురుదేవా, ఎంత గొప్ప జ్ఞానివి, అనవసరంగా పోటీలో పాల్గొని చచ్చిపోయావని ఏడ్చి ఈ శవాన్ని దహనం చేశారట. అంటే శిష్యులు ఎంత గొప్పవాళ్ళు ఆలోచించాలి. గురువుగారు ఓడిపోతే గురువుగారు ఓడిపోయాడు కనుక వీడు గురువు కాదని వదలలేదండోయ్. గురువు గురువే, తండ్రి తండ్రే. ఉద్యోగం చేసినా చేయకపోయినా, డబ్బున్నా లేకపోయినా, పుణ్యాత్ముడైనా పాపాత్ముడైనా తండ్రి తండ్రే. గురువుగారు ఎటువంటి వాడైనా, ఓడిపోయినా నెగ్గినా, ఉపన్యాసం చెప్పినా చెప్పకపోయినా, ఉపరి సన్యాసం పుచ్చుకున్నా గురువు గురువే. ఆ గురువుని పూర్వం శిష్యులు వదిలేవారు కాదు. అందుకే తమ గురువు గారిని ఏం చేశారు? తగలబట్టారు తీసుకెళ్ళి. శరీరం విడిచిపెట్టిన గురువుగారి శరీరాన్ని చూచి దుఃఖించి గురువుగారి శరీరమునకు దహన కర్మలు దగ్గరుండి శిష్యులు చేశారు. కారణం, గురువుగారికి పెళ్ళి లేదు, పెటాకులు లేవు, పిల్లలు లేరు. గురువునకు శిష్యులు పిల్లల్లాంటి వాళ్ళు గనక ఈ పిల్లలంతా తీసుకెళ్ళి ఆయనకి దహన సంస్కారం చేశారు. చేశాక నదులలో కలపడం కోసం చితాభస్మం ఒక కుండలో అట్టే పెట్టారు. ఆ భస్మాన్ని వైశంపాయనుడు తెప్పించాడు. ఆ భస్మాన్ని ఒక దర్భల మీద కొంత పోశాడు. తన కమండలం తీసుకొచ్చాడు. ఆ కమండలంలో ఉన్న నీళ్లు చేతిలోకి తీసుకున్నాడు. మృత్యువు నుంచి తిరిగి జన్మించి నాకు పుత్రుడివై జగత్ప్రసిద్ధి పొందు, పునర్జన్మ ఎత్తు అని ఆ నీళ్లు ఆ భస్మం మీద జల్లాడు. టక్కన భస్మంలో నుంచి పూర్వము కంటే ఇంకా ఎక్కువ వైభవంతో, సౌందర్యంతో, యవ్వనంతో, జ్ఞానంతో, పాండిత్యంతో శాకల్యుడు తిరిగి బతికొచ్చేట. ఇదివరకు ఉన్న అవయవాల్లో ఉన్న కాంతి ఇంకొంచెం పెరిగిందనమాట. ఇదివరకు కొంచెం కళ్ళ దగ్గర ముడతలు అవి ఉండేవి, ఆ ముడతలు కూడా పోయాయి. ఆరోగ్యవంతుడైపోయాడు, పునర్జీవితుడయ్యాడు. గురు కటాక్షం వల్ల మరణించి నాశనమైపోయిన వాడు కూడా మళ్ళీ జీవించాడు. ఇంతకంటే ఎక్కువ బలంతో, ఆరోగ్యంతో, జ్ఞానంతో పుట్టుకొచ్చాడు. అందుకే గురుని కరుణ ఎంత గొప్పదో ఆలోచించండి. ఎప్పుడు ఎందుకు గురువుని ధ్యానించాలి అంటే, గురువులో శక్తి ఉన్నా లేకపోయినా గురువు గారి మీద ఉన్న భక్తి వల్ల గొప్పవాళ్ళు అవుతాంటండి. నేను అన్నాను మా నాన్నగారితో ఓసారి, మా నాన్నగారు నా గురువు, నాలో శక్తి లేకపోయినా గురు కటాక్షం వల్ల నేను అవధానం చేస్తున్నానన్నాను. మనకు ఆ శక్తి ఆ భగవంతుడు గురుభక్తి వల్ల ఇస్తాడు. గురుభక్తి లేకపోతే ఆ శక్తులన్నీ తొలగిపోతాయి. ఈ ప్రపంచంలో అన్నిటికంటే ప్రమాదం గురుధిక్కరణ.